Daddy మా
First dosa ఎవరు పోసిపోయారు? Hey hi hello friends, welcome back to our channel happy family vlogs. Friends, ఈరోజు మార్నింగ్ మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశ. ఇదిగో ఈ దోశ నేను పోయిలా, మళ్ళీ తనుజ నన్ను తిడుతుంది. తనుజ పోసిపోయింది. స్టార్టింగ్ దోశ అన్నమాట, దేవుడికి లేదా సూర్యుడికి. అందులోకి పల్లీల చట్నీ నేరుగా కలుపుతూ ఉంది. హడావిడి చేస్తూ ఉంది పాపము. ఇక్కడేమో చైతన్య జడే జడే అని చెప్పి ఉంది. వస్తుందండి, అయిపోయింది. సూర్యుడికి పెట్టొస్తావా?
డాడీ నేను బాస్ డాడీ.
పోద్దు పోద్దు అమ్మా. అరే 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 మీకు జడలేయాలి కదమ్మా, అందుకోసమే పాపం అటు ఇటు తనకలాడుతూ ఉంది. ఏం దోశ కావాలి చెప్పండి?
ఏం దోశ వద్దు.
వరల్డ్ వైట్ దోశ కావాలా? వరల్డ్ వైట్ దోశ మామూలుగా ఉండదు.
మంట కొంచెం పెంచాలి.
చాలు చాలు వద్దు.
ఎప్పుడు పోస్తావు? టైము టయానికి వెళ్ళరు అయితే పది అయిద్ది.
అందరికి వాళ్ళకి జడేసి ముందు
పెట్ట దమ్మదా
సూర్యుడు పెట్టేసిరా.
తల్లి తొందరగా.
తనుజ నెక్స్ట్ నువ్వు వస్తావా?
ఉమ్, ఉమ్,
ఇంకా పాపకి జడేసే లోపల అమ్మ నువ్వు పోయి మళ్ళీ అలుగుతుంది.
సరే.
దోశ నా చేత పోయట్లేదు. చట్నీ కూడా నేను చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడే కదమ్మా తొందరపడకు, చేద్దు ఉండని చెప్పేసి వాళ్ళ అమ్మ ఆపింది. ఆ లోపల అలిగింది. ఎంతసేపులే అంటే ఎగిరిపోద్ది అలుగు. కారం నిన్న దోశపిండి ఫ్రెండ్స్, ఇది నిన్న ఎర్రకారం ఎగ్గు దోశలు మామూలుగా లేవు. ఈరోజు ఓడపిండి బాగుంది అనమాట, అంటే పులిసిపోలేదు, బాగుంది. ఎప్పుడు దోశపిండి వేసినా ఆ పక్క రోజు కూడా నిహారిక దోశపిండిదే వాడుతుంది అనమాట. మీతో మాట్లాడుతూ ఉంటే దోశ మాడిపోతుంది.
చూపి తనుజ నాన్న దోశ.
నేను వేసినట్టే వచ్చింది.
కాకపోతే ఎక్కడో చిన్న రంధ్రం పడింది, ఇంకా నన్ను ఎగతాళి చేస్తారు వీళ్ళు. తర్వాత అమ్మ దోశ పోసేసి పక్క వచ్చేస్తాను. నీ దోశ
నేను పోతున్నా.
ఇంకొక దోశరా. సరే
డాడీ పోయి డాడీ, నువ్వు డాడీ పోయి డాడీ.
తనుజ, నీ ఫ్రెండ్ వచ్చిందాడ గోపిక.
వచ్చేసింది ఫ్రెండ్. సరే తనుజ కూడా ఇద్దా జడ. ఆనియన్ బాగా రుద్దింది. నెక్స్ట్ అయిపోతుంది తనుజ దోశ. ఎలా వస్తుందో ఏంటో. దోశ పిండి పోసి దాని మీద రుబ్బుతూ ఉంది, రుబ్బుతూ ఉంది, రుబ్బుతూనే ఉంది. రాము ఎవరు పిలుస్తుందా?
ఎవరిని చూసినా ఉండడుగా ఆయన వస్తానే ఉంటాడు. వాడి కంటి ముందర ఎవరు బాగూడదు, కుక్క బాగూడదు, ఎవరు బాగూడదు.
మనిషి బాగూడదు. పిలిచి మరి నన్ను కొట్టండి నన్ను కొట్టండి అంటున్నాడు.
అడిగి మరి వచ్చి అదిగా
రే దోశ ఇంకా పలసంగా పోయాలరా, కానీ దోశ మెత్తంగా ఉండాలి, అప్పుడు టేస్ట్ ఉంటుంది తినేదానికి. అట్లా ఆ పల్లీల చట్నీలో అట్లా ముంచుకొని నోట్లో అట్లా పెట్టుకుంటే ఉంటుంది. కానీ గట్టిగా ఉంటే దోశ బాగోదు.
ఉమా టైం
సన్నగా ఉండాలి, సున్నితంగా మెత్తగా ఉండాలి, అప్పుడు దోశ తినడానికి చాలా టేస్ట్గా ఉంటుంది. చట్నీ కూడా ఎదిరిపోతుంది.
ఇక్కడ చూడు, ఒక్క చిల్లు కూడా పడకుండా వచ్చింది.
ఎర్రకారం లేదా? నేను అడితే ఉందా?
డాడీ చూడు, చూడు డాడీ, ఒక్క చిల్లు కూడా పడకుండా వచ్చింది దోశ.
ఏది ఎక్కడ ఉంది? ఓహో ఇదిగోండి ఫ్రెండ్స్ ఎర్రకారం చూపినారు.
డాడీ ఇద్దో, ఒక్క చిల్లు కూడా పడకుండా వచ్చింది చూసావు దోశ నాకు.
ఇదిగోండి ఫ్రెండ్స్, నేను ఇంకా అయిపోయింది అనుకుంటున్నాను. ఈ ఎర్రకారం ఆ పల్లీల చట్నీ దోశలో మిక్స్ చేసుకొని ఒక్క ముక్క నోట్లో పెట్టుకుంటే ఉంటుంది.
మా తనుజ డాడీ బాస్తా ఉంటాడు, జడేస్తా కదా.
నేను పోస్తా ఉంటాను, నువ్వు జడ వేయించుకోపమ్మా.
ఏంది దోశలు ఎలా రావట్లేదు మీరు పోస్తుంటే?
ఓం హ్రీం ఫట్ స్వాహ అనరా తనుజ. ఒరే నాయన నా పెనం పోద్ది, మంట తగ్గియండి. సరేట్రా నేను పోస్తాట్రా. చట్నీ వేస్తారు. కారం
కారం ఆమెను అడుగు బావా, తింటుందో తిందో.
వద్దా?
తొందరగా ఏమన్నా ఏం
మరి స్కూల్ ఎక్కడికి వెళ్తారు? ఎక్కడ ఉంటుంది, కొద్దిగా వేయించుకోరు కారం.
సార్ వచ్చాడు,
వస్తే ఏమంటాడు రా, టిఫిన్ చేయకుండా రమ్మంటాడు సారు. పో తినిపో.
ఏదో సంచి ఎత్తుకొని వచ్చాడు డాడీ సారు.
చైతన్యదే ఫ్రెండ్స్ హడావిడి, తనుజ అంత ఉండదు కానీ టెన్షన్ పడిపోద్ది చైతన్య.
మంట పెట్టేదమ్మా.
నిహారిక ఎర్రగడ్డతో రుద్దితే ఎందుకు దోశ బాగా వస్తుందనే, ఆయిల్ లేకుండా?
ఆయిల్ లేకుండా రుద్దాలి. రాని పెనం కూడా నీట్గా వచ్చింది దోశ.
ఓహో, నువ్వు ఒక గంటే పోస్తావా లేకపోతే ఒకటిన్నర గంట రెండు గంటలు పోస్తావా?
రెండు గంటలు.
ఓకే ఎవరు రెండు గంటలు పోస్తాను.
నువ్వు
గంట ఎంత చూడు ఆడ ఫస్ట్.
పెద్ద గంట కాబట్టి ఒకటే గంట పోస్తావా?
ఒకటే గంటి. ఇప్పుడు నువ్వు ఎన్ని గంటలు పోసావా?
ఒకటే పోసి ట్రై చేసా, ఆ రుద్దే కొంది మళ్ళీ మొత్తం లేచిపోతుంది పైకి. మళ్ళీ కొద్దిగా పోసి మళ్ళీ అట్ట సర్దే ప్యాచ్ ఆయిల్ వేసే కొద్దిగా
ఆయిల్ వేసా డాడీ. ఇప్పుడు తీసి చూడు లైట్గా.
ఆడ మంట పెట్టు కొద్దిగా, మంట తగల్లా.
మంట ఉందిగా.
అయ్యయ్యో
ఓహో ఈ మంటలు
పని పెట్టుకుంటే
ఇంత పొద్దున్నే ఎలా చేస్తారు కానీ లేడీస్కి హ్యాట్స్ ఆఫ్ ఫ్రెండ్స్. చెమటలు కారిపోతున్నాయి, దాని తగ్గట్టు ఇది ఎండాకాలం కదా, హీటు. నిహారిక చేస్తూనే ఉంటుంది వంటింట్లోంచి బయటకు రాదు ఒక్కొక్కసారి. ఈ ఎండాకాలం అబ్బో ఇంత పొద్దున్నే ఇంత హీట్గా ఉంది. దా ఇటు వచ్చి కారం కావాలంటే కారం వేసుకో, కారం అడుగా.
కారం
చట్నీ ఇక్కడే ఉంది, చట్నీ వేసుకో.
నేను పోస్తుందా?
అయిపోయిందే దా రా తల్లే.
అయిపోయిందిరా.
వంటిల్లు నీ మాట ఏంటారు మా మాట వింటంలా,
అవునా?
చెమట కారిపోతున్నాయి. అబ్బా
రొట్లు పోసాడు తనుజ డాడీ.
నేను కూడా రొట్లేగా పోసింది అక్కడ.
దాని తగ్గట్టు ఈ నైటీలు గోతంలాగేసుకొని ఈ హీట్కి అమ్మ బాబోయ్ ప్రశాంతంగా ఉంటాయి.
అయ్యే ప్రశాంతంగా ఉంటాయి.
ఎంతలో హీటు. నిహారిక పోతే ఆమెను వచ్చేస్తుంది, మేము పోస్తుంటే అసలు అంత ఎడల్పు రావట్లా దోశ, కానీ చిన్న చిన్న దోశలు వస్తున్నాయి. లే
ఎందుకంటే నువ్వు పెనుంకి గట్టిగా అనేసి అది రుద్దుతున్నావేమో.
కాదు, పెనికి గట్టిగా అది రుద్దడం కాదు, సీనియర్కి జూనియర్కి తేడా లేదు ఫ్రెండ్స్.
పా ఒక రెండు నిమిషాలు వంటంలో ఉండిన దానికి చెమటలు పట్టిపోయి ఇటుంటే ఆడవారు మీకు జోహారు. మీరు అసలు ఎలా ఉంటున్నారు వంటింట్లో? వంట చేసినంతసేపు అక్కడే ఉండాలి. అబ్బో, hats off to hats off to you all womens. సూర్యుడు కూరలో ఉప్పు సరిపోయిందంట్రా,
సరిపోలేదంట.
సరిపోయిందే అంటున్నాడు. పరిగిస్తే వెళ్ళిపోయాడా?
భయపడిపోయారు.
మళ్ళీ వస్తాడు చిన్నగా. ఫ్రెండ్స్, తను చేస్తే స్కూల్ నుంచి వచ్చేసింది. ఏం చేస్తున్నావు బ్రో టెంకాయలు?
ఇక్కడ జీడిక చేయాలి.
ఫ్రెండ్స్, మన ఇంట్లోకి కొత్తగా శతుద్ర వంశ యోధులు అడుగు పెట్టారు కోడిగుడ్డు పెట్టడానికి. వీళ్ళల్లో ఇద్దరు మగవాళ్ళు, ముగ్గురు ముగ్గురు ఆడవాళ్ళు, ముగ్గురు మగవాళ్ళు ఉన్నారు. మేత తింటా ఉన్నారు.
ఈయన చూడు ఎట్లా ఉంది స్టైల్గా. ఎవరని
మన పెరట్లో వదిలేసాను. ఆ పురుగులు అవన్నీ ఏరుకొని తింటా ఉన్నాయి ఇక్కడ. చాలా ముచ్చటగా ఉంటాయి.
అరస్తా అరస్తా తింటున్నాయి అన్ని.
అంతే కదా పాప, మా తల్లి లేని బిడ్డలు. రెండు వందలకు వచ్చి ఐదు ఇస్తా అన్నాడు ఫ్రెండ్స్ పిల్లలు. నేను ఇంకో పిల్ల ఎక్స్ట్రా అడిగాను, ఆరు పిల్లలు ఇచ్చాడు. ఇవి పెద్ద అయితే మనకే ఎక్కువ డబ్బులు ఇస్తాయి, మేత ఖర్చు పోంగా. తినేసావా హంస? హంసనందిని? అబ్బో, మగవాళ్ళంటే అసలు పడరు ఆంకి. తినండి, మీకోసమే మేత. అది అది పల్నాటి బ్రహ్మనాయుడినా.
ఈయన చూడు ఎట్లా దా దా
ఎక్కడికి వచ్చావురా? నిహారిక అయితే వంట ప్రిపేర్ చేస్తా ఉంది, చూద్దాం రండి.
చెప్పేరా.
మా చేత్తో పట్టుకోబాకురా, చేత్తో పట్టుకోబాకు, అసలు పట్టుకోకూడదు చేత్తో, సరేనా? చిన్నపిల్లలు కదా.
ఇది మంచిగా తాగిద్ది.
తాగని ప్యూర్ వాటర్ మీకోసం, తాగండి, enjoy. Niharika, what are you doing?
తెలుగులో చెప్పు.
తెలుగులో చెప్పాలా? మీరు ఏమి చేయుచున్నారు?
ఏం చేస్తున్నా కనిపిస్తుంది బాగా.
దేవి? ఈరోజు మధ్యాహ్నం మనకి అల్పాహారమా లేకపోతే
పచ్చగిడ్డి ఇండి గిడ్డి?
అయ్యో,
నీ వరకే.
నా వరకేనా? చూడండి ఫ్రెండ్స్, నా వరకైతేనే పచ్చగిడ్డ ఎండుగడ్డ అంట, వాళ్ళకైతే అమృతంతో కూడిన సాంబార్ అంట.
అంతే. సాంబార్.
అవును కానీ నేను ఒకటి అడుగుతా, మళ్ళీ నువ్వు తిట్టను అంటే అడుగుతా.
అడుగు, తప్పే ఉంది దాంట్లో.
కొంచెం కూడా తెలివి లేదు నీకు.
ఏమి
కోడి పిల్లలు కొన్నావు బాగానే ఉంది, మనం ఎక్కడికన్నా ఊరికి వెళ్ళాల్సి వచ్చింది, వాటి పరిస్థితి ఏంది?
అది నేను కొనిన తర్వాత నేను కూడా ఆలోచించాను నిహారిక, అరే గబక్కన కొనేసాను చిన్నపిల్లల పాపం అని చెప్పి.
ఏమని
సర్లే ఏముందిలే ఫ్రెండ్స్, నాకు తెలిసిన అబ్బాయి పిల్లలు ఉన్నారు ఇక్కడ, కోడి పిల్లలు పెంచుకునే వాళ్ళు. వాళ్ళని అడిగి వాళ్ళకి ఒక మేము ఒక వారం అటు అవుతుంది అనుకో బయటికి వెళ్ళడానికి, ఈ వారం రోజులు చూసుకునే దానికి మేత కొద్దిగా డబ్బులు ఇచ్చేసామంటే చూసుకుంటారు. మళ్ళీ వచ్చి మన శతుద్రోంశ ఎదుల్ని మళ్ళీ మనం టేకప్ చేసుకొని చూసుకోవచ్చు, దాంట్లో ఏముంది.
అడిగా ముందు?
అడగల సరే, కానీ అంతగా ఉంటే వాటికి ప్రమాదం తెలిస్తే ఫ్రీగా అయినా ఇచ్చేస్తున్నారు, ఎవరికైనా సాక్కోండి అయ్యా అని. అది అంతేగాని వాటిని ఇబ్బంది పెట్టడంలే.
ఇంట్లో తీసుకొచ్చి వాళ్ళకి ఫ్రీగా ఇచ్చేస్తావా?
ఇంకేం చేద్దాం ఇప్పుడు, వాళ్ళు సాకనంటే మనం బయటికి వెళ్ళాలి పని మీద ఏమన్నా, వాటిని ఇబ్బంది పెట్టలేంగా.
ఆహా,
వీళ్ళు ఇంకా చిన్నపిల్లలు. ఒక ఆమె పేరు పెట్టాం ఈరోజు ఇందాకలే నామకరణం, హంసనందిని. రెక్కలెత్తి వద్దా?
పేర్లు పెట్టమాకు నువ్వు, ఎందుకంటే పేర్లు పెట్టిన తర్వాత ఇంట్లో ఉండట్లా. అయ్యి గౌరీ కూడా పేరు పెట్టామా, ఇప్పుడు ఎవరింట్లో ఉందో గుడ్లు పెడతా.
అవును వెళ్ళిపోయింది, పిల్లలు చేసి చేసి వెళ్ళిపోయింది. సరే కానీ
సింహాద్రి కూడా అంతే, బాహుబలి కూడా అంతే.
సింహాద్రి తొడగొట్టాడు కనపడలా ఇంట్లో, పెద్దగా కోతేశాడు ఫ్రెండ్స్, అంతే ఏం కనపడలా. ఫ్రెండ్స్ ఈరోజు మన ఇంట్లో సాంబారు చేస్తుంది నిహారిక. వాటిల్లో వెజిటేబుల్స్ వచ్చేసి బెండకాయ, దొండకాయ, క్యారెట్, వంకాయ, ఉల్లగడ్డ, దోసకాయ, మునక్కాయ, కొత్తిమీర, కరివేపాకు, ఎర్రగడ్డ, టమోటా, పచ్చిమిర్చి, అంతే. ఒకవేళ మీకు సాంబార్ చేయడం రాకపోతే మన పాత వీడియోల్లో సాంబారు కూర చేస్తున్నాము, ఆ వీడియో చూసి మీరు కంటిన్యూ అయిపోండి. అందులోకి వేసే పొడి కూడా నిహారిక ఇంట్లోనే తయారు చేస్తుంది, అది కూడా వీడియోలో ఉంది ఫ్రెండ్స్, మన ఛానల్లోనే చూడండి. ఎందుకంటే పెట్టిన వీడియోనే మళ్ళీ మళ్ళీ చేసిన కూర వీడియో పెడతా ఉంటే బాగోదు. మన ఛానల్లో ఉంది చూడండి, చూసి ఒకవేళ మీకు తెలియకపోతే ట్రై చేయండి. ఈరోజు మధ్యాహ్నానికైతే మాకు ఇంకా రాత్రికి కూడా నిహారిక ఇదే సాంబారు, నిహారిక
ములక్కాయ సాంబార్. ఇదే సాంబార్ కాదు, ములక్కాయ సాంబార్ అను.
మునక్కాయ సాంబారు. మునక్కాయ సాంబార్ అంటే అన్ని కూరగాయలు వేస్తున్నావు కదా, వంకాయ సాంబార్ అనొచ్చు, బెండకాయ సాంబార్ అనొచ్చు, క్యారెట్ సాంబార్ అనొచ్చు, అన్నీ వేస్తున్నావుగా.
ఆహా, అన్నీ చేస్తే
అందుకోసమే ఇవి పేర్లు కాకుండా
ఇంకేం సాంబార్ అంట?
వెజిటేబుల్ సాంబార్.
ఏ స్కూల్ అమ్మా నువ్వు? హై స్కూలా? ఓ super, very good. Vegetable sambar friends, happy family niharika village home వ్లాగ్స్లో. Okay friends, ఇది ఫ్రెండ్స్ ఈరోజు మా వీడియో అయితే. ఆ, ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో ఇంకో మంచి వ్లాగ్తో మన happy family niharika village home వ్లాగ్స్లో మళ్ళీ కలుసుకుందాం. ఆ, చిన్న టెంకాయలు అయితే ఇంకా రాలేదు. భోజనం చేసుకోవాలి వస్తుంది స్కూల్లో. టైం అయితే పన్నెండు ఇరవై, ఇంకొక పది నిమిషాలు వస్తుందేమో. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కలుసుకుందాం ఇంకో వ్లాగ్తో ఇంకో వీడియోతో. అంతవరకు సెలవు మరి. Bye friends.
Bye friends.
Bye friends.
Sambar ఎలా చేయాలో తెలియకపోతే మటుకు మన ఛానల్లో ఆల్రెడీ వీడియోస్ ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి. చూసి ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందనేది మాకు కామెంట్లో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. Bye friends.